అయిపోయింది. విద్యుత్ ఛార్జీలు, కరెంటు ఛార్జీల పెంపుకు డిస్కంలో కేంద్రం అనుమతి. అయిపోయింది. ఇంకెక్కడిదిగా? ఎంత ఖర్చు చేస్తే అంత వసూలు చేసుకోండి, వినియోగదారులపై భారం ఎంతైనా వేయండి, ఛార్జీలు ఎప్పటికప్పుడు పెంచుకునే వెసులుబాటు విద్యుత్ సవరణ నిబంధనలు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ పేరిట గెజిట్. అయిపోయింది. మీ రెండు గంటల యూనిట్ ఉచితంగా ఇచ్చేసి మిగతా దాని మీద డబల్కు డబల్ ఇస్తారు. నీ రెండు గంటల రెండు వందల యూనిట్లకు మూడు రేట్లు వేసి ఛార్జీలు వసూలు చేస్తారు. అప్పుడు సమ్మగా ఉంటుంది. అప్పుడు అందరూ మంచిగా అంటారు, వావ్ అంటారు అనురిగా. నేను చెప్తే ఇంటలేరు కానీ వాస్తవం నాయన ఇవన్నీ. విద్యుత్ వినియోగదారులపై ఛార్జీల భారం వేసేందుకు వీలుగా కేంద్రం విద్యుత్ మంత్రిత్వ శాఖ తాజాగా నిర్ణయం తీసుకుంది. ఇందుకు అనుగుణంగా విద్యుత్ సవరణ నిబంధనలు రెండు వేల ఇరవై నాలుగు పేరుతో గెజిట్ ప్రచురించింది. దాని ప్రకారం ఇకపై డిస్కంల విద్యుత్ పంపిణీ చేసేందుకు ఎంత వ్యయమవుతుందో ఆ మొత్తం, ఇప్పుడు ఎంత ఖర్చు అవుతుందో ఆ మొత్తాన్ని మళ్ళీ గుంజుకోవచ్చు అన్నట్టు. ఇప్పుడు మనం ఎంత వాడినో దాన్ని మొత్తాన్ని గుంజుకోవచ్చు. అదే అంతే. ఇక తెలంగాణ భాషలో చెప్పాలంటే నీ ఇంట్లో ఎంత కరెంట్ వాడినో దాన్ని అంతా గుంజుకోవడం. ఆ మొత్తాన్ని వినియోగదారుల నుంచి ఛార్జీల రూపంలో రాబట్టుకోవాలని స్పష్టం చేసింది. ఇందుకు గాను విద్యుత్ ఛార్జీలను ఎప్పటికప్పుడు పెంచేందుకు ఈ తాజా నిర్ణయం వెసులుబాటు కల్పించనుంది. ఈ నెల పదిన ఎలక్ట్రిసిటీ రూల్స్ రెండు వేల ఇరవై నాలుగు పేరిట చేసిన గెజిట్ అన్ని రాష్ట్రాలకు పంపించింది. అయిపోయి ఇంకెక్కడిదిగా అన్నా రెండు వందల యూనిట్ల ఫ్రీ ఉచిత విద్యుత్ కరెంట్ అన్నా అంటారు. తర్వాత నాలుగు వందల యూనిట్లకు సంబంధించి వసూలు చేస్తారు. అప్పుడు మనందరికీ చల్లగా ఉంటుంది. చెప్తున్నా కదా, ఇదే అవుతుంది. కేసీఆర్కి ఏమైంది? కేసీఆర్ పోతే ఏమైందంటే ఏం చెప్పాలి? కేసీఆర్ పోతే యాసంగికి నీళ్లు లేవు, దాని తర్వాత ప్రాజెక్టులలో నీళ్లు తోడెత్తాళ్ళు, ఆరు గంటల నుంచి ఏడు గంటల కరెంట్ వస్తుంది, దాని తర్వాత ఎరువుల బస్తాకు లైన్లో నిలబడాల్సి వస్తుంది, దాని తర్వాత విద్యుత్ ఛార్జీలు పెంచబోతున్నారు, వాళ్ళకున్న అనుకూల శాటిలైట్ పత్రికలో దుమ్ము దుమ్ము కేసీఆర్ మీద ప్రచారం చేస్తున్నారు. దాంతోపాటు తెలంగాణలో ఏది సంక్షేమ పథకాలు రావట్లే, తెలంగాణ సంబంధించి రైతు బంధు పింఛన్లు సరిగ్గా రావట్లే, తర్వాత గొర్రెల స్కీమ్ కూడా బంద్ పెడతారా, దళిత బంధు బలిత ఏది బంద్ పెడతాడో అర్థం కాదు. కేసీఆర్ లేకుంటే ఏమైతుంది, ఆగమైతుంది. పంతొమ్మిది వందల దాదాపుగా నలభైలకు పోతుంది నన్ను అడిగితే. ఇంకా వీళ్ళు చెప్పేసేప్పుడు పంతొమ్మిది వందల వీళ్ళు ఏంది పూర్తి స్థాయిలో ఎనభై ఒకటి నుంచి మొదలయ్యి మళ్ళీ రెండు వేల నాలుగులో మొదలైంది కదా వీళ్ళ రాజ్యం. ఏంది ఆ చంద్రబాబు నాయుడు ఉన్న సమయంలో గుర్రాలతో ఎట్లా బషీర్బాగ్ కాల్పులు ఎట్లా జరిగి కరెంట్ల కోసం ఇవాళ గదే జరుగుతుందన్న వాస్తవాలు ఇవి. మీ దగ్గర రెండు వందల యూ యూనిట్లు ఉచితం అంటారు, నాలుగు వందలకు వసూలు చేస్తారు. ఏమున్నది ఛార్జీలు? ఇప్పుడు వంద రూపాయలు కట్టే కాడ మూడు వందలు ఎత్తే అయ్యాయి. ఇంకెక్కడికి ఆలోచించాలి, చిన్న లాజిక్. రెండు వందల యూనిట్లకు మీకు మూడు వందల కరెంటు బిల్లు వస్తుంది, దాన్ని ఆరు వందలు ఎత్తాడు, అయిపోయి. ఇంకెక్కడ ఉచితం ఉచితమే అంటారు, అన్ని అన్నీ అవుతుంది, వసూలు చేసే చేస్తాడు. అప్పుడు ఉంటుంది సినిమా తెలంగాణలో, అప్పుడు సినిమా స్టార్ట్ అవుతుంది. నేను చెప్తున్నా కదా.